టీచర్ల సర్దుబాటులో వీడని సందిగ్ధత, గోప్యంగా మిగులు కొరత ఉపాధ్యాయుల జాబితా, 98 లోపు విద్యార్థులున్న ప్రాథమికోన్నత పాఠశాలకు 5 టీచర్లు, జీవో 117పై స్పష్టత కరువు, సంఘాలతో చర్చలు అనంతరం కొత్త మార్గదర్శకాలు విడుదల. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయుల పని సర్దుబాటులో ఇంకా సందిగ్ధత కొనసాగుతూనే ఉంది. సర్దుబాటు వ్యవహారంలో ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ సంఘాల్లో అక్కడ నెలకొన్న అనేక సందేహాలపై చిక్కుముడి అయితే వీడలేదు. ముఖ్యంగా చూసుకుంటే విద్యార్థుల ఉపాధ్యాయుల నిష్పత్తి జీవో 117 దస్తు రద్దు ప్రస్తావన లేదు. రాష్ట్ర వ్యాప్తంగా మిగులు కొరత ఉన్న ఉపాధ్యాయులు పాఠశాల వివరాలు జాబితాలు అధికారికంగా ప్రకటించలేదు. జీవో 117 కారణంగా తొలుత ఉపాధ్యాయుల సర్దుబాటులో తలెత్తిన సమస్యలపై ఇక్కడ ఉపాధ్యాయులు ఏకరవు పెట్టడంతో ఉపాధ్యాయ సంఘాలతో చర్చలు జరిపిన పాఠశాల విద్యాశాఖ కొత్తగా మార్గదర్శకాలను విడుదల చేశారు. అయితే మండల డివిజన్ వారీగా మిగులు ఉన్న ఉపాధ్యాయులను కొరత ఉన్న పాఠశాల జాబితాను మాత్రం విడుదల చేయకపోవడంతో ఉపాధ్యాయులు గందరగోళం ఏర్పడింది. ఈ నెల 9 వరకు అధికారుల వద్ద ఉన్న యూడైస్ డేటా ప్రకారం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 16 నుంచి 15 వేల మంది వరకు ఉపాధ్యాయులు సర్దుబాటు చేస్తున్నట్లు తెలుస్తుంది. అయితే వీరిలో ఎంతమంది ఎస్జిటి, ఎంతమంది స్కూల్ అసిస్టెంట్లు ఉన్నారనే దానిపై ఉపాధ్యాయుల గందరగోళం అయితే నెలకొంది. జీవో 117 ప్రకారం అవసరానికి మించి ఉన్న మిగులు టీచర్లను తొలగిస్తారంటూ ఆందోళన వ్యక్తం అయ్యింది. అయితే మిగులు ఉన్న టీచర్లు యథాతథంగా అదే పాఠశాలలో కొనసాగిస్తామని తాజాగా విడుదల చేసిన గైడ్లైన్స్లో స్పష్టం చేశారు. ఇక్కడ సర్ప్లస్లో ఉన్న జూనియర్ల స్థానంలో వేరే పాఠశాలకు వెళ్ళడానికి ఆసక్తిగా ఉన్న సీనియర్లకు విల్లింగ్ అవకాశం కల్పించాలన్నారు. కొన్ని మార్పులు మినహా గతంలో విడుదల చేసిన మార్గదర్శకాల సర్దుబాటులో తాజా ఉత్తర్వులు కూడా కొనసాగించారు. అలాగే మండల డివిజన్ స్థాయి నుంచి సర్దుబాటు ప్రక్రియను ప్రారంభించాలని డైరెక్టర్ ఆదేశాలు కూడా జారీ చేశారు. అయితే మండలాలు, జిల్లా స్థాయిలు మిగులు కొరత టీచర్లు ఇక్కడ ఫలితాలు సోషల్ మీడియాలో విపరీతంగా చక్కర్లు కొడుతూ ఉన్నాయి. కానీ అధికారులు మాత్రం ఆ జాబితా ఫేక్ అంటూ కొట్టిపారేస్తూ ఉన్నారు. సర్దుబాటు చేసే టీచర్ల వివరాలను అధికారులు వెల్లడించకుండా గోప్యంగా ఉంచడంతో జూనియర్ టీచర్లు ఆందోళన చెందుతూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా ఎలాగైనా సరే రాష్ట్రంలో ఉపాధ్యాయ ఉద్యోగుల సర్దుబాటు అనేది గందరగోళంగా తయారైంది. సందిగ్ధత అయితే వీడట్లేదు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.